కాలేజెస్ నుంచి లేట్గా వచ్చినా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే అసలు చాలా భయం వేస్తుంది రోడ్ నుంచి రావాలన్నా. ఒక స్ట్రీట్ లైట్ కూడా లేదు మాకు. స్ట్రీట్ లైట్ అండ్ బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ కొంచెం.
రేవందర్పాడు బ్రిడ్జ్ గురించమ్మా?
మా ఊరు బ్రిడ్జ్
ఆ ఊరు బ్రిడ్జ్ గురించి. రైట్. ఉంటున్నా చెప్పారమ్మా,
అప్ అండ్ డౌన్ గా ఉంది బ్రిడ్జ్ దగ్గర.
అది will take care of it. ఊరంతా వీధి దీపాల బ్రిడ్జ్ వరకు వేయించే బాధ్యత నేను తీసుకుంటానమ్మా. ఇక్కడ నుంచి పట్నం వరకు మనం వేయలేం, అది అసాధ్యం. బట్ ఊరు వరకు బ్రిడ్జ్ వరకు లైటింగ్ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఓకేనమ్మా, thank you.
నమస్తే అన్న.
నమస్కారం, చెప్పండి అబ్బా.
ఇప్పుడు మా ఊరు లాంటి ఊర్లో ట్రాన్స్పోర్టేషన్ చాలా ప్రాబ్లం because of roads. Provide చేస్తే మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తే ఇంకా బాగుంటుందని నా అనుకుంటున్నాను.
తప్పనిసరిగా తమ్ముడు, బామ్మ అదే నాకు చెప్పింది. నేను ఒకసారి అధికారులతో కూడా మాట్లాడతాను. అంటే మనకి ఎలాంటి బస్సు వేస్తే బాగుంటుంది అంటే నేను కనుక్కుని దీనికి శాశ్వతమైన పరిష్కారం ఎతకాలి. I find solution. 9 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. మూడో హామీ, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ ధర 1200 రూపాయలు పెరిగిందని. అందుకే తెలుగింటి ఆడపడుచులు ఆదుకునేదానికి ప్రతి ఏడా ప్రతి కుటుంబానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం మీకు అందజేస్తుంది తల్లి. నాలుగో హామీ, ప్రతి రైతుకి ప్రత్యేక ఆర్థిక సాయం కింద 20,000 రూపాయలు అందిస్తాం. ఐదో హామీ, ఇంట్లో చదువుకున్న బిడ్డలుంటే ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి ఏడా 15,000 రూపాయలు వేస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. ఇంకా ఆరో హామీ, ఇప్పుడు బామ్మ కోపం వస్తుంది, తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుంది. బామ్మ మీ బాధ నాకు అర్థమైంది. ముందర నేను రోడ్ వేయాలా, దాని తర్వాత ఆర్టీసీ బస్సు వేయాలని నాకు అర్థమైంది బామ్మ. అది తప్పనిసరిగా నేను రాసుకుంటా తల్లి, ఓకేనమ్మా? సో ఈ 6 హామీలతో బాబు సూపర్ 6 అన్న పేరుతో మీ ముందరకు వచ్చాను తల్లి. నాకు అర్థం లేదు తాత, ఆగండి. ఓటా మందా? నాకు అర్థం లేదు. మందు రేట్లు తగ్గాలా? Okay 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 తాతయ్య, ఓకే ఓకే, స్టడీ స్టడీ అమ్మా. ఏం లే, ఒక్క మైక్ ఇమ్మంటా? ఓకే, వెరీ గుడ్, మైక్ ఇవ్వండి. నేను అడగబోయా, ఇది రచ్చబండ, మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటో నాకు తెలియజేయండి. మీరు మీ స్థానాల్లో నుంచోండి, లేదంటే చేతితే మైక్ ఇస్తాడు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, లేడీస్ ఫస్ట్ కూర్చోండి అన్నా.
కదా.
మరి కరెంట్ ఎలా ఇవన్నీ చెప్తున్నారు, అన్నీ వస్తున్నాయి ఫైన్, అది కూడా ఇయర్ ఎండింగ్కి. మరి పవర్
చేయమంటామా చెప్పు, నాకు అర్థం అలా.
ఇప్పుడు అన్నీ చెప్తున్నారు కదా,
కరెంట్ గురించి ఏం చెప్పాలి చెప్పండి, నాకు అర్థం లేదు.
20 అంటున్నారు, బట్ కానీ 24/7 ఎక్కడ పవర్ ఉండలేదు.
అవునమ్మా. ఓయ్ హలో, ఓయ్ చిన్న ఆగా, ఓయ్ రౌడీ, ఓయ్. సో 24 గంటలు కరెంట్ అందజేయాలి అమ్మా. ఓకే, దీని మీద నేను స్పందిస్తాను.
బట్ 24 అవర్స్ కాకపోయినా అట్లీస్ట్
నేను చెప్పినండి చెల్లి, కరెంట్ కట్ అనేది చాలా తక్కువ ఉండేది తల్లి అప్పుడు.
లేదు 20 అవర్స్ వచ్చేది పర్ డేకి.
ఓకే చలో, సారీ, 4 hours discount. 24 గంటలు కరెంట్ అందించాలనేది మా లక్ష్యం. కరెంటు ఛార్జీలు పెంచుతాం కాదు కదా, 5 సంవత్సరాల కరెంటు ఛార్జీలు తగ్గించే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎలా తగ్గిస్తాం కూడా చెప్తా. రెన్యూబుల్ ఎనర్జీ వచ్చింది, సోలార్ విండ్. ఈ రోజు పర్చేస్ అగ్రిమెంట్లు 2 రూపాయలు 25 పైసలకి 2 రూపాయలు పడిపోయింది తల్లి. కానీ ప్రభుత్వం మనం బాధేస్తుంది గట్టిగా ఛార్జీలు పెంచి. ఆ కరెంటు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి అది బ్లెండ్ చేస్తే ధరలు తగ్గుతాయి. అది అందించే బాధ్యత మేము తీసుకుంటాం.
పవర్ కట్ ఉంటే.
అవగాహన కలిగించాల్సిన బాధ్యత ఉంది సార్. దాంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటో మీరు రైతులకి, ప్రతి ఒక్క ప్రజానికానికి, ప్రతి ఒక్కరికి చెప్తే ఏంటంటే అందులో ఉన్నటువంటి లోగుట్టు, దానివల్ల ఉన్నటువంటి ప్రాబ్లం కనుక మీరు కంపల్సరీగా చెప్పగలిగితే అది ఒక విధంగా ఉపయోగపడుతుంది సార్. అంటే ఆయన బారి నుంచి ఎలా తప్పించుకోవాలనేది మనం మాలాంటి వాళ్ళం ఇదవుతాం సార్. అలాగే ఇంకో ప్రాబ్లం ఉంది సార్ మా విలేజ్కి. పొలాలకు వెళ్ళే డొంకలు కూడా కొంచెం మాకు జన్మభూమి ఏపు నుంచి కానీ అలాంటి ఏమైనా అంతకుముందు జన్మభూమి కమిటీ కింద ఏంటంటే రైతులు కొంత, ప్రభుత్వం కొంత భాగస్వామ్యంతో డొంకలు అవన్నీ కూడా బాగు చేయించుకుంటే ఏంటంటే మా వాల్యూస్ కానీ అవన్నీ పెరుగుతాయి సార్. అంటే ల్యాండ్ వాల్యూస్ అయ్యి ఎనీ టైం, అంటే పంట భారీ వర్షాలు కానివ్వండి, లేదంటే తుఫాన్లు కానివ్వండి, అలాంటివి వచ్చినప్పుడు పంట అక్కడ ఇరుక్కుపోయి దెబ్బతిన్న సందర్భాలు కూడా ఉన్నాయండి. అప్పుడు కూడా పంటను మేము గబాలన 24 అవర్స్లో మ్యాక్సిమం మేము బయటికి తీసుకొచ్చుకోవడానికి కూడా సోర్సెస్ ఉంటాయి అని చెప్పేసి సార్.
డొంక రోడ్లో ఏర్పాటు చేయాలని నాకు వదిలేయండి,
ఓకే సార్, అదే ల్యాండ్ది ఒకసారి.
నేను చెప్తా.
ఓకే సార్, మీ ఇష్టం సార్.
మీరు తమ్ముడా
82.
ఒక సంవత్సరంతో అన్న అవుతున్నారులేండి. ఓకే, అన్న ఒక మాట చెప్పారు తల్లి, చాలా కీలకమైంది. ఆ ప్రభుత్వం ఈరోజు భూమి ఎవరిదని తేల్చేదానికి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది తల్లి. తరతరాలుగా ఉన్న వ్యవస్థని తొలగించి ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఏంటంటే అధికారులు ఫైనల్ అంట. అంటే భూమి వివాదం ఏమైతే మన అధికారుల దగ్గర తీర్చుకోవాలి, కోర్టుకు వెళ్ళే అర్హత మనకు ఉండదంట.
సో వైకాపా నాయకులు పొగడాలలో చూసాం కదా, వాళ్ళకి నచ్చితే మన భూమి లాక్కుంటారు, మన పైన దొంగ కేసులు పెడతారు. సరే, ఎవరికైనా పొరపాటున ఒక వైకాపా నాయకుడికి మనకి ఇల్లు నచ్చినా, మన పొలం నచ్చినా అధికారుల దగ్గరికి వెళ్ళి ఇమ్మీడియట్గా పొలం నా పేరు మీద రాయండి అంటాడు. అప్పుడు అధికారి ఏం చేస్తాడు? భయపడి సంతకం పెట్టేస్తాడు. భూమి వాళ్ళ పేరుకి వెళ్ళిపోయింది. కోర్టుకు వెళ్ళే అర్హత లేదు ఆ చట్టం ప్రకారం. ఇంకో విచిత్రం ఏంటంటే ఒరిజినల్ కాగితాలు, భూమికి సంబంధించిన ఒరిజినల్ కాగితాలు ఈయన పెట్టుకుంటారంట, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారంట, మనకి కాపీలు ఇస్తాడంట. తల్లి తాతయ్య భూమి భూమి కూర్చోండి, పుణ్యం ఉంటుంది తాతయ్య, పుణ్యం ఉంటుంది, కూర్చోండి తాత. ఆగండి ఆగండి, మీరు ఆగండి, 9 గుర్రాలు ఆగండి. తల్లి ఒరిజినల్ ఆయన పెట్టుకుంటాడంట, జిరాక్స్ కాపీలు మనకి ఇస్తాడంట తల్లి. సో నాకు ఇప్పుడు అర్థమైంది తల్లి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు తల్లి. పొరపాటున మళ్ళీ గెలిస్తే తల్లి మీ బిడ్డని కదా, భూమి నాది, నాకు ఇచ్చేయండి అని లాక్కుంటాడు తల్లి. అందుకే చట్టం తీసుకొచ్చాడు తల్లి. అమ్మ మీరు ఆలోచించండి, భూమి కొనిన తర్వాత కానీ లేదంటే భూమి అమ్మే ముందర కానీ ఆ భూమి పత్రాలు తీసుకెళ్తాం, దేవాలయం కానివ్వండి చర్చి కానీ అక్కడ తీసుకెళ్ళి పూజలు చేసి అప్పుడే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఒక అటాచ్మెంట్, భూమి అంటే మంది, ఒక భద్రత మనకు ఉంటుంది అనేది. అలాంటిది ఆ కాగితాలంతా ఈయన పెట్టుకుంటాడంట, కాపీలు మనకిస్తాడంట. ఎంత అన్యాయమో చూడండి. అలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి తల్లి. అమ్మ ఇంతేకాదు, మీరు నమ్మరు, ఆయన పార్టీకి 165 కోట్ల రూపాయలు ఒక లాటరీ కింగ్ దగ్గర తీసుకున్నాడు తల్లి, కోయంబత్తూరు ఆయనంట. 160 కోట్ల రూపాయలు పార్టీకి డైరెక్ట్గా డబ్బులు తీసుకున్నాడు. ఎందుకంటే ఈసారి పొరపాటున వాళ్ళు అధికారులకు వస్తే లాటరీ కూడా పెడతాడంట తల్లి. అంటే క్వార్టర్ బాటిల్తో చంపింది చాలు, ఇసుక దొబ్బింది చాలు, ఇప్పుడు లాటరీ కూడా పెడతాడంట తల్లి. అదే ఇది చాలా అన్యాయం. దయచేసి అన్ని గుర్తుపెట్టుకోవాలని సభాముఖంగా ప్రజలందరినీ నేను కోరుతున్నా.